హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. So ఈరోజుటి collection కూడా మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. విస్కోస్ డోలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా కాస్ట్లీ రేంజ్ sarees. మీకు ఈ ఉగాది స్పెషల్గానే నీకు ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నానండి ఈ కలెక్షన్ అంతా కూడా. యాక్చువల్గా ఇవన్నీ టూ ఎయిట్ వరకు కూడా నేను పెట్టాల్సినటువంటి ప్రైజెస్, బట్ ఏంటంటే మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు ఆఫర్ ఆఫర్ అని చెప్పి, అందుకని నేను ఆఫర్లోనే క్లియర్ చేస్తున్నాను. సో ఓకే అనుకున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా. సో ఫస్ట్ శారీ వచ్చేసి బాందిని స్టైల్లో వస్తుంది. అక్కడక్కడ మనకి వర్క్ కాన్సెప్ట్ ఇలా డిఫరెంట్గా అయితే వస్తుందండి, ఓకేనా. సో ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళులో కూడా మనకి డిజైన్లో వచ్చేసి ఇక్కడ సింపుల్గా వర్క్ అనేది హైలైట్ చేస్తాడు ఈ శారీస్కి. ఓకే, ఎక్స్ట్రాడినరీ శారీ అండి, లైట్ వెయిట్ వస్తుంది. అండ్ మొత్తం శారీ అంతా కూడా బాందిని స్టైల్ వస్తుంది చూడండి. కింద జరీ బోర్డర్ వస్తుంది, శారీ మధ్యలో ఇలా బాందిని స్టైల్ వస్తుంది. మధ్యలో కూడా మనకి ఇలాగా మిర్రర్ వర్క్ అనేది హైలైట్ చేశాడు. ఎంత బాగుందోనండి శారీ. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ పింక్ వస్తుంది, మరి డార్క్ రాణి పింక్ కాదు, అలా అని లైట్ కలరు కాదు, మీడియం రేంజ్లో కలర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లే చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్కి అయితే నేను ఇవ్వలేనండి. సో ఓకేనా. సో ఉగాది స్పెషల్ ఆఫర్గా మీకు ఇచ్చేస్తున్నాను. ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుంది, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ టూ వన్కే ఇచ్చేస్తానండి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్లోనే మీకు ఇచ్చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అలాగే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బట్ దీనిలో ఏంటంటే ఫినిషింగ్ అవ్వలేదు, అన్ఫినిషింగ్తో వచ్చిందనమాట. ఫినిషింగ్ అనేది మీరు చేయించుకోవాలి. ఫినిషింగ్ అంటే ఏం లేదండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేస్తారనమాట. మిషన్ దగ్గర ఇచ్చినా కానీ మీరు కుట్టేసి ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. అదేనమాట, అన్ఫినిషింగ్లో వచ్చాయి కాబట్టి మనకి ఇంత రీజనబుల్గా అయితే వస్తున్నాయి ఈ శారీస్ వచ్చేసి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ కాన్సెప్ట్ అండి, ఇలా వస్తుంది చూడండి. మధ్యలో షిబోరి స్టైల్ ఇస్తున్నాడు శారీ అంతా కూడా. ఇది కూడా మనకి జరీతో వస్తుంది అనమాట. ఈ డిజైన్ కాన్సెప్ట్ ఎక్స్ట్రాడినరీ ఉందబ్బా, చాలా చాలా బాగుంది శారీ వైజ్గా అయితే. ఇలా కింద బొమ్మల డిజైన్ కాన్సెప్ట్, బోర్డర్ అంతా కూడా. ఓకే, ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఇది మంచి పింక్ షేడే వస్తుంది. ఇది కూడా పింక్లోనే చాలా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయండి. ఇది సూపర్ ఉంది, ఈ పింక్ షేడ్ కూడా చాలా బాగుంది. పళ్ళు is the highlight అనమాట దీనిలో. చూడండి ఎంత బాగా ఇచ్చాడో పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. టూ వన్ అండి, టూ థౌజండ్ వన్ హండ్రెడ్. మరొక కాంబినేషన్ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. పేస్టల్ కలర్ వస్తుందండి శారీ కలర్ వచ్చేసి. పైన బోర్డర్ ఇది, కింద వచ్చేసి మనకి ఇలాగ ఫ్లవర్ డిజైన్. ఇది వచ్చేసి మనకి ఫినిషింగ్ అయ్యే వస్తుంది. ఫినిషింగ్ అంటే ఏంటనేది చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఇదిగోండి ఫినిషింగ్. వాటికి ఏంటంటే ఇది చేయకుండా ఇలా వచ్చేసింది, అబ్జర్వ్ చేశారా, అలా వచ్చేసింది. దీనికేమో ఇలాగా ఫోల్డ్ చేసి ఫినిషింగ్ అంటే ఇదేనండి. ఫినిషింగ్ అంటే ఇలా చేంజ్ చేసుకోండి. ఎవరికైనా డౌట్ ఉంటే ఈ వీడియో చూడండి, ఈ శారీ ఎక్స్పెషల్లీ చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది, ఓకేనా. ఫినిషింగ్ అంటే ఇదేనమాట. అండ్ ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలాగ viscose dola light weight saris. Okay, సో డ్రై వాష్ అలాంటివి ఏమీ లేదండి. సో జీరో మెయింటెనెన్సే, హ్యాపీగా తీసేసుకోండి. చాలా వరకు ఏంటంటే ఆ డ్రై వాష్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది చాలామంది కస్టమర్స్కి. అది లేకుండా చేయండి, అలాంటి sarees చేయండి అని అడుగుతున్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్. టూ వన్ అండి, two thousand one hundred with ఫినిషింగ్తో కూడా నీట్గా వచ్చేసింది ఈ శారీ వచ్చేసి. ఓకేనా. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇంకొక డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా అన్ఫినిషింగ్లో వచ్చింది. ఇందా చూపించాను కదా ఫినిషింగ్కి దీనికి తేడా ఎలా చేయించుకోవాలి అనేది. ఇలా ఫోల్డ్ చేయించేసి దీని మీద కుట్టేయించుకుంటే ఇది ఫినిషింగ్ చేయించుకున్నట్లు అనమాట మీరు. ఓకేనా. సో ఇది పళ్ళు వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. టూ షేడ్స్ లాగా ఇస్తాడు. ఇది ఒక షేడ్ వచ్చింది, ఇక్కడ పళ్ళు వరకు ఒక షేడ్లో ఇచ్చాడు. రిమైనింగ్ శారీ అంతా గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా వస్తుందండి. ఓకే, ఎక్స్ట్రాఆర్డినరీ ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. అలాగే దీనికి కూడా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్, కింద బోర్డర్లో మనకి బొమ్మల డిజైన్ అయితే వస్తుంది. టూ వన్ అండి, టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. మరొక బ్యూటిఫుల్ శారీ బాందిని స్టైల్ వస్తుంది. సో ఫుల్ ట్రెండ్ అయినాయండి ఈ sarees అయితే మాత్రం. తక్కువ రేట్లో వచ్చాయి, కాస్ట్లీలో వచ్చాయి, ఇలా అన్ని రకరకాల వాటిల్లో అన్నిట్లో కూడా ట్రెండ్ అయినాయి అనమాట ఈ sarees. దీనికి కూడా ఫినిషింగ్ అయితే వచ్చింది, బట్ కొంచెం ఇక్కడ కలర్ అనేది అంటిందనమాట. ఇది డై చేసేటప్పుడు పొరపాటుకి ఇక్కడ పడి ఉంటుంది. సో అదే మిస్టేక్ ఇందులో వచ్చేసి మీకు. అదర్వైజ్ శారీ అయితే మాత్రం కలరు కాంబినేషన్ అంతా కూడా బాగుంది. విత్ మనకి పళ్ళుకి వచ్చేసి ఇలా టజల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాడు చూడండి ఎంత బాగుందో, హ్యాంగింగ్స్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా చూద్దాం ఒకసారి, లోపల కూడా ఏమైనా ఉందని చూద్దాం. సో ఇదండి శారీ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. మంచి పేస్టల్ కలరు, దానికి డార్క్ వచ్చేసి పింక్ వస్తుంది అనమాట కాంబినేషను. అలాగే బ్లౌజ్ కూడా ఏంటంటే సో ఇది ఇచ్చాడనమాట బ్లౌజ్. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్ ఉంది శారీ. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అంతకుముందు వచ్చిన వాటికి ఏంటంటే ఇట్లాంటి బ్లౌజ్ రాలా, ఈ బ్లౌజ్ రాలా, వేరే బ్లౌజెస్ వచ్చాయి. ఇది ఇప్పుడు వచ్చిన వాటికి అయితే ఈ బ్లౌజ్ వచ్చింది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి కాస్ట్ వచ్చేసి. అలాగే మరొకటి పేస్టల్ కలర్, ఇది కూడా టోటల్గా వచ్చేసి. అండ్ కింద బోర్డర్ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది, బాందిని స్టైలు. శారీ అంతా కూడా ఇలాగా విస్కోస్ అండి, డోలా విస్కోస్ డోలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ కూడా బాందిని స్టైల్లో వస్తుంది, విత్ హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ దీనికి కూడా మనకి బ్లౌజ్ అనేది చూద్దాం ఒకసారి ఎలా ఇచ్చాడు ఏంటనేది బ్లౌజ్ కూడా చూపిస్తాను. శారీ అంతా ఇలాగా లైట్ కలర్ వస్తుంది, పేస్టల్ కలర్ అండి, బాగుంటుంది కలర్ కాంబినేషను. సో ఇలానే ఉండాలి కాంబినేషన్ ఎప్పుడైనా సరే, అది డార్క్ ఇది డార్క్ అంటే బాగోదు అసలు మ్యాచింగ్. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్లోనే వస్తుంది మీకు. సో ఈ ఒక్క రోజేనండి ఈ ఆఫరు. సో ఈ రోజు దాటిందంటే మళ్ళీ మండే ఏదైనా మిగిలితే పెడితే కనుక ఈ కాస్ట్కి అయితే నేను ఇవ్వలేను కూడా. ఓకేనా.
మరొక బ్యూటిఫుల్ డిజైను అండ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇది కూడా సూపర్ ఉంది. కింద కాంట్రాస్ట్, ఇది కూడా ఫినిష్ అయ్యే వచ్చిందండి. దీనికైతే జిగ్జాగ్ లాగా చేశారు చూడండి, ఫినిషింగ్ అనేది జిగ్జాగ్ స్టైల్లో. మీకు అలా కావాలంటే అలా, ఇలా కావాలంటే ఇలా ఫినిషింగ్ చేయించుకోండి. దీనికి ఫినిషింగ్ అయ్యే వచ్చింది. ఓకే, శారీ అంతా కూడా ఇలా వస్తుంది, ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. పైన బోర్డరు అండ్ ఇది పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ అనేది కూడా ఒక్కసారి చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఇచ్చాడు బ్లౌజ్, గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి ఈ శారీకి వచ్చేసి. ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ అయితే, టూ థౌజండ్ వన్ హండ్రెడ్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకొకటి ఇలా వస్తుంది జిగ్జాగ్ ప్యాటర్న్లో డిఫరెంట్ కాన్సెప్ట్. అండ్ దీనిలో కూడా మనకి వర్క్ వస్తుంది అండ్ మిర్రర్ వస్తుంది, ఇలా వస్తుంది. ఓకే, ఈ దీనిలో ఈ డిజైన్లో కూడా ఇలాగ మనకి వర్క్ అనేది హైలైట్ చేశారు చూడండి అక్కడక్కడ జిగ్జాగ్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుంది మెజంతా పింక్ షేడ్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. టోటల్గా శారీ సో మంచి కలర్ఫుల్గా ఉంది శారీ కూడా. సో ఇలాగా విస్కోస్ డోలా అండి, లైట్ వెయిట్ కాంబినేషన్ అనమాట. టూ థౌజండ్ వన్ హండ్రెడ్లోనే వచ్చేస్తున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. బ్యూటిఫుల్ కలెక్షన్, మిస్ అవ్వకుండా తీసేసుకోండి అబ్బా. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో బొమ్మల డిజైను ఇలాగా, ఇది వచ్చేసి అన్ఫినిషింగ్లో వచ్చింది చూసారు కదా బోర్డరు. సో బొమ్మల డిజైన్ కాన్సెప్ట్, పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇదే కాంబినేషన్లో నిన్న గ్రీన్ శారీ వచ్చింది, అయిపోయింది. సో ఇది వచ్చేసి డార్క్ వైన్ షేడ్లో అయితే వస్తుందండి. కలర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. సూపర్ ఉంది అసలు శారీ డిజైను అండ్ కాంబినేషన్ ఇలా వస్తుంది బోర్డర్ వచ్చేసి. ఓకే, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇస్తున్నాడు. కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి శారీ కాస్ట్. మరొక కాంబినేషన్, ఈ కాంబినేషన్లో కూడా నిన్న చాలా సేల్ అయ్యాయి. ఇది ఒక్క పీసు వీడియోలో పెట్టలేదు, ఇది ఆగిపోయింది. సో మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ డిజైన్ కావాలని అడిగారు కదా, ఇందులో మనకి ఈ కలర్ ఉంది. బట్ దీనిలో కూడా ఒక చిన్న మరక ఇక్కడ చూసారు కదా స్టైన్, సో అదొక్కటైతే ఉంది, చూసుకొని తీసుకోండి. అండ్ ఇది ఓవరాల్గా అన్ఫినిషింగ్తోనే వస్తుంది ఇది కూడా వచ్చేసి మీకు. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ఒకసారి చూపించేస్తాను. ఇదిగోండి శారీ ఓవరాల్గా వచ్చేసి లేయర్ బై లేయర్ అయితే మీకు ఓపెన్ చేసే చూపిస్తున్నాను డెఫినెట్గా. అండ్ దీనిలో కూడా బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇటు చూపిస్తాను ఒక్క నిమిషం. సో ఇలా వస్తుందండి. ఇదండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది మనకి, కలంకారీ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనమాట. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి శారీ కాస్ట్ వచ్చేసి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. మరొక కాంబినేషన్ అనమాట. So pastel colour, light colour combination. So ఇందులో కూడా మనకి వర్క్ వస్తుంది చూడండి, ఇలా వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది అక్కడక్కడ. మొత్తం digital pattern, floral design concept super ఉంది. పళ్ళు కూడా ఇలాగ లైన్స్తో వచ్చినటువంటి జరీ లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు, కింద బోర్డర్ కూడా జరీ లైన్స్, పైన వచ్చేసి సింపుల్ బోర్డర్ అయితే వస్తుందండి. ఇలా ఉంది శారీ. కలర్ అయితే చాలా డిఫరెంట్ కలరే, బాగుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇలా కొంచెం లైట్ షేడ్స్ ఇలా ఇష్టపడే వాళ్ళు అయితే డెఫినెట్గా సెలెక్ట్ చేసేసుకోండి, సూపర్ ఉందండి. సో ఎక్కువగా ఏంటంటే నాకు కూడా ఇలాంటి కలర్సే ఇష్టం అనమాట. మరీ డార్క్ అయినా నేను లైక్ చేయను. ఇలాంటి పేస్టల్ కలర్స్ అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మీకు కొంచెం షేడ్ మా ఇప్పుడు ఎగ్జాక్ట్ షేడ్ పడుతున్నట్లుంది. ఓకేనా? సో ఇదండి శారీ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ వన్. మరొక కాంబినేషన్ డార్క్ బ్లాక్ వస్తుంది, ఇలాగ వస్తుంది. ఇది కూడా అన్ఫినిషింగ్లోనే వచ్చిందండి, ఫినిషింగ్ చేయించుకోవాలి. దీనికి కూడా వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ బొమ్మల డిజైన్లో అయినా వచ్చేస్తుంది దీనికి. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలాగా డార్క్ బ్లాక్ అండి. కలర్ వచ్చేసి డార్క్ బ్లాక్ షేడ్ అయితే వస్తుంది. మధ్యలో ఇది వచ్చేసి కూడా జరీ వస్తుంది, జరీ లైన్స్, గోల్డ్ జరీ లైన్స్ అయితే వస్తాయి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి కాస్ట్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంతవరకే ఉన్నాయి స్టాక్ వచ్చేసి. ఓకే.